రాజకీయాల్లో కులాల పాత్ర కొత్త ఏం కాదు. రాజకీయ నాయకులు కులాలని వినియోగించుకోవడంలో చాలా సమర్థవంతంగా సాగుతుంటారు. సరిగ్గా ఇప్పుడు ఈ కుల రాజకీయాల ప్రభావం సిక్కోలు రాజకీయాల్లో వేడి పుట్టిస్తుంది. ప్రధానంగా కాళింగ కులస్తుల్లో మొదలైన అసంతృప్తి అసహనంగా మారుతోంది. కాళింగలంతా ఏకతాటి మీదకొచ్చే ప్రయత్నాలు మొదలైపోయాయి. కాళింగ కులస్తులకు జిల్లాలో అన్యాయం జరుగుతోంది అనే మాట బలపడుతోంది. ysrcp అధికారంలో ఉన్న, Telugudesam కూటమి పాలనలో ఉన్న పోల్నాటి వెలమ కులస్తులకే పదవులన్నీ కట్టబెడుతున్నారు అనే అభిప్రాయం బలపడుతోంది. బలమైన కాళింగ నేతలున్న వాళ్ళకి చోటు దక్కడం లేదు అనే అభిప్రాయం వినిపిస్తోంది. దాంతో ఇప్పుడు కాళింగ నేతలంతా ఏకతాటి మీదకొచ్చి సమావేశమవుతున్నటువంటి తీరు చాలా పెద్ద చర్చకి ఆస్కారమిస్తుంది. గోదావరి జిల్లాలో కాపుల మాదిరిగానే శ్రీకాకుళం జిల్లాలో కాళింగులు గణనీయమైన సంఖ్యలో ఉంటారు. కానీ రాజకీయంగా వచ్చేసరికి అంతే ధీటుగా ఎదుర్కొనే పోల్నాటి వెలమ కులస్తులు ఉండడంతో కాళింగలకి రాజకీయ అవకాశాలు నామమాత్రంగా మారుతున్నాయి. గతంలో కిల్లి కృపారాణి వంటి వాళ్ళు జాతీయ స్థాయిలో కేంద్ర మంత్రి పదవులు అనుభవించిన, రాష్ట్ర స్థాయిలో thammineni sitaram లాంటి వాళ్ళు ముఖ్యమైన పాత్ర పోషించిన కాళింగల్లో అక్కడక్కడ ఒకరిద్దరికి మాత్రమే అవకాశాలు దక్కుతున్నాయి. కానీ kuna ravikumar లాంటి వాళ్ళు పలుమార్లు అసెంబ్లీకి ఎన్నికవుతున్నప్పటికీ, అదే బెందాళం అశోక్ లాంటి వాళ్ళు Telugudesam పార్టీకి బలమైన ఇచ్చాపురం నుంచి వరుసగా విజయం సాధిస్తున్నప్పటికీ అవకాశాలు మాత్రం అందుకోలేకపోతున్నారు. అందుకు అనేక అనేక కారణాలు. ముఖ్యంగా ప్రత్యర్థిగా భావిస్తున్నటువంటి పోల్నాటి వెలమ కులంలో అచ్చెన్నాయుడు లాంటి బలమైన నాయకుడు ఉండడంతో ఆయనకే Telugudesam పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అవకాశం, ధర్మాన బ్రదర్స్ ysrcpలో ఉండడంతో ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ధర్మాన బ్రదర్స్కి ఛాన్స్ అన్నట్టుగా మారిపోయింది. దీంతో వీళ్ళని కేడీ బ్రదర్స్ అన్నట్టుగా కొంతకాలం క్రితం duvvada srinivas ఘాటిగానే హెచ్చరించారు. అటు కింజరాపు ఇటు ధర్మాన ఇద్దరు కేడీ బ్రదర్స్గా మారి పోల్నాటి వెలమ పెత్తనం చెదిరిపోకుండా చూసుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు కాళింగలందరినీ కలిపేదానికి తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఆ క్రమంలోనే మంత్రి పదవి మీద గట్టి ఆశలు పెట్టుకుని నిరాశ చెందిన kuna ravikumar, ఆయన ప్రత్యర్థిగా ఉన్న సొంత మామ thammineni sitaram, వీళ్ళతో పాటుగా బెందాళం అశోక్, duvvada srinivas, ప్రస్తుతం జడ్పీ చైర్పర్సన్గా ఉన్న piriya vijaya, వీళ్ళంతా ఏకతాటి మీదకు రావడం ఆసక్తికరమైనటువంటి పరిణామంగా గమనించాల్సి ఉంటుంది. భవిష్యత్ రాజకీయాల్లో శ్రీకాకుళంలో కాళింగలు కూడా తమ వాటా కోసం, తమ స్థాయికి తగ్గ అవకాశాల కోసం బలంగా గొంతెత్తే ఛాన్స్ ఉండొచ్చు అనే దానికి దీన్ని సంకేతంగా భావించాల్సి ఉంటుంది. ఇప్పటికే ఇచ్చాపురంలో ప్రియా సాయిరాజు లాంటి వాళ్ళు వచ్చే ఎన్నికల నాటికి కాడి వదిలేద్దాం అని ఆలోచనలో ఉన్నారు. అదే సమయంలో బలమైన కాళింగ నేతల్ని ప్రోత్సహిస్తుందనుకున్న YSRCP కూడా ఇటీవల కిల్లి కృపారాణిని చేజార్చుకుంది. అధికారం కోల్పోయిన తర్వాత ఆమె పార్టీకి దూరం అయ్యారు. ఆ తర్వాత duvvada srinivas మీద సస్పెన్షన్ వేటేసింది. ఇతర అనేక రకాల కారణాలతో కాళింగల్ని తన పాకెట్గా మార్చుకోవాలనుకున్న YSRCP కూడా ఆ ప్రయత్నాల్లో విజయవంతం కాలేకపోతుంది. దీంతో అటు YSRCP ఇటు Telugudesam లో కూడా తమకు తగిన స్థానం దక్కడం లేదు అని భావిస్తున్న కాళింగలంతా ఏకతాటి మీదకి రావడం శ్రీకాకుళం రాజకీయాల్లోనే కీలక పరిణామంగా చూడాల్సి ఉంటుంది. భవిష్యత్ రాజకీయాల్లో ఇది అనేక మలుపులు తిరిగేందుకు ఆస్కారం ఉంటుందని కూడా చెప్పొచ్చు. చివరికి దీన్ని ఎవరు తమకు అనుకూలంగా మార్చుకుంటారు, ఎవరు రాజకీయంగా ఈ కాళింగల సఖ్యతను సొమ్ము చేసుకుంటారు, ఇవన్నీ ముఖ్యమైనటువంటి పరిణామాలు. మొత్తంగా చిక్కోలు రాజకీయ సమరంలో అన్యాయానికి గురవుతున్నామని భావిస్తున్నటువంటి కాళింగలు ఏకతాటి మీదకు వస్తున్నటువంటి వైనం మాత్రం ముఖ్యమైన పరిణామంగా భావించాలి.